వానగాలిలో పడ ప్రయాణం చూడు సరిపోద్దా?
సరిపోతుంది.
8.
లోనకి వెళ్ళిపోయింది, తగిలింది, దూరం తీరింది నాకు.
10:30 లాగా అవుతుంది. నాకేమో నిద్ర రావట్లేదు.
Hello guys, welcome back to my channel. So ఈరోజు ఈ అందమైన పచ్చని పొలాల మధ్య ఈరోజు నైట్ అయితే క్యాంపింగ్ చేయబోతాను అనమాట. ఒకసారి చూడండి నా బ్యాక్ వ్యూ, అలాగే ఇటు సైడ్ అంతా ఎంత బాగా ఉందో. సో ఈ పచ్చని పొలాల దగ్గర అయితే ఈరోజు క్యాంపింగ్ చేయబోతాను అనమాట.
వీడియోని అయితే స్టార్ట్ చేసే ముందు వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి క్యాంపింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
గాయస్, మనకు కలుసుకోవడానికి అంటే వంట చేసుకోవడానికి కర్రలు కావాలి కదా. సో ఇక్కడ ఒక వెదురు పొంత ఉందన్నమాట. సో ఇది బాగా పాతబడి ఎండిపోయింది. సో ఏంటంటే ఈ వర్షం కారణంగా పూర్తిగా తడిచిపోయింది. అందువల్ల ఏంటంటే లోపల ఉన్నాయి కొన్ని, సో అవి తీస్తున్నాం అనమాట నీట్గా. ప్లస్ పాయింట్ ఏంటంటే ఇదే ఎండిపోయిన కర్రలు దొరకడం వర్షంలో. గాయస్, అంటే ఈ మధ్య వీక్లీ వీక్లీ వీడియోలు రాకపోవడానికి కారణం ఏంటంటే ఇదే అనమాట. ఎప్పుడు చూడు వర్షాలు పడుతూనే ఉంటది. ఈ వర్షంలో కావాల్సిన ఎక్విప్మెంట్ మన దగ్గర లేదనమాట. సో ఇప్పుడు ఈ వర్షంలో మనకు పడుకోవడానికి టెంట్ అవుతుంది, కానీ వంట చేసుకోవడానికి గ్యాస్ ఉంటుంది కదా, స్టవ్ అలాంటివి లేవన్నమాట. సో అందుకని వీడియోస్ సరిగా రావట్లే. గాయస్, మొత్తానికైతే టెంట్ వేసాను, ఇంకా మంట కూడా పెట్టేసామన్నమాట.
తిప్పు, ఆ తోక పట్టి తిప్పు. Super super super. అదే సౌండ్ వినబడేది. నెక్స్ట్ అయ్యిరా.
అక్కడ
ఒక్క పక్క కాలుతుంది, ఇలాగ అంటించే మాకు రెండు పక్కలు తిప్పడానికి బాగుంటుంది. సరిపోద్దా? మంచి వాసన వస్తున్నా.
సార్ తగర
సరిపోయింది.
ఇంకంత మాట్లాడుతున్నా.
అది అడ్డు పెట్టు.
సార్ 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 ఇంకా ఉన్నారు ఇద్దరా?
ఓకే గైస్, మొత్తానికి వంటలు పెంట్లు క్యాంపింగ్ అయితే మొత్తాన్ని సెట్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి, మామూలుగా ఉండదు అనమాట. ఫస్ట్ సాంబార్ చేసాం, అలాగే ఇది మనకి తినడానికి చికెన్ పుల్లలు, తర్వాత ఫిష్ ఫ్రై. ఇదనమాట ఈరోజు క్యాంపింగ్ ఫుడ్. ఓకే, ఇది ఎలా ఉడుకుతుందో అనుకున్నాను కానీ పర్లే, బాగుంది. అది కూడా సూపర్ ఉంది. ఫిష్ కూడా బాగా ఉడికింది, పర్లే. నిమ్మకాయ వేద్దాం అలాగన. మీకు కారం సరిపోయిందా? నాకు మిరపకాయ తినే అలవాటు అనమాట. కొంచెం మిరపకాయ లాగించాము. బాగుంది. పట్టు పట్టు ఇది కూడా వీడియోలో పెడదాం. ఓకే గైస్, మొత్తానికి అయితే భోజనం అయితే అయిపోయింది. సో నైట్ ఎలా ఉంటుందో తెలీదు, బయట మొత్తం ఘోరంగా వర్షం పడుతుంది అదనమాట. లోపల ఈగలు వస్తాయి, టెంట్ లోపలికి ఈగలు వస్తాయి, కొంచెం ఇబ్బందిగా ఉంది. సరే చూద్దాం.
10:30 అలాగ అవుతుంది. నాకేమో నిద్ర రావట్లేదు. సో మా ఫ్రెండ్ అయితే హ్యాపీగా పడుకున్నాడు అనమాట. అది జరిగితే.
అలా guys, good morning. Night camping ఇలా జరిగిందనమాట. సో ఇక్కడ టెంట్ వేసాము, అటువైపు చక్కగా పచ్చని పొలాలు, ఇటేమో కొండ. సో ఈరోజు ఇలా క్యాంపింగ్ జరిగిందనమాట.
సో ఈ వీడియోకి అయితే ఇంతేనమాట. సో ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి camping adventure and challenge videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye.